ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం గారికి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కి, అలాగే నన్ను ఆదరిస్తున్న దాశే గౌనూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్ రామకృష్ణ, ఈయన దాశే గౌనూరు పంచాయతీ నందు మూడు కొత్త బోర్లు వేయించారు. మూడు వందల అరవై మీటర్లు సీసీ రోడ్లు పనులు పూర్తి చేశారు. గోకులం షెడ్లు ఇరవై ఒకటి ఏర్పాటు చేశారు. గతంలో వీధి దీపాలు ఉండేవి కాదు. ఎన్ రామకృష్ణ ప్రతి పోలుకు వీధి దీపాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు మంజూరు చేయించారు. అనంతరం దాశే గౌనూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్ రామకృష్ణ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కుప్పం పిఎస్ మునిరత్నం గారు, మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ గారు, ప్రభుత్వ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, దాసేగనూరు పంచాయతీ గ్రామ పెద్దలు, పంచాయతీ కార్యకర్తలు అందరూ నన్ను పంచాయతీ అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్క ధన్యవాదాలు. రెండు వేల పంతొమ్మిదిలో ఏమే పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నప్పుడు చాలా కష్టకాలంలో ఉన్నాము. అప్పటి నుంచి చాలా కష్టపడి డెవలప్ చేసి పార్టీని ముందుకు తీసుకొచ్చాను. తర్వాత వచ్చిందన ఎన్నో అవకతవకలు చేసినా కూడా వైసీపీ పార్టీ వాళ్ళు దాన్ని ఎదుర్కొని కష్టపడి ఒక స్టేజ్కి తీసుకొచ్చిందన పార్టీని డెవలప్ చేశాము. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మన పార్టీ గెలిచిన తర్వాత ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశాము. ఒక ఊరుకు విలేజ్లో అయితే కొన్ని విలేజ్లో అయితే వాటర్ కూడా లేకుండా ఉండింది. దానికి బోర్లు కూడా తెప్పించి మూడు మూడు విలేజ్లో మూడు బోర్లు వేయించాము. సీసీ రోడ్లు వేయించాము. ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వచ్చింది. పంచాయతీలో ఉన్న సమస్యలను తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ప్రజలందరూ ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఒక్కొక్కటి చేసి చేసినారు. మళ్ళీ ఉన్న హామీలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తారు. ఎక్కడో ఉన్న కుప్పంని మా కర్ణాటక తమిళనాడు సరిహద్దులో ఉన్న కుప్పంను ఎంచుకున్నందుకు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు. అదే హంద్రీనీవా కాలువను ఆంధ్రవినో హంద్రీనీవా కాలువను గత ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎనభై తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసింటే అదే గత ప్రభుత్వం జీరో పర్సెంట్ ఏమీ చేయలేదు. కుప్పం నీళ్లు కన్నా వస్తే కుప్పంలో ఉన్న ప్రజలందరికీ రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అందుకోసం నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు లోపల కుప్పం నీళ్లు తేవాలని కృషి చేస్తున్నారు. వ్యవసాయ రంగానికి రాష్ట్ర బడ్జెట్లో పెద్దపీట వేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు.